మనతో పాటు లైవ్లో అందుబాటులో ఉన్నారు రెహమాన్, సీనియర్ జర్నలిస్ట్ అయిన ఛత్తీస్గఢ్ అడవుల్లో కూడా చాలా సందర్భాల్లో రిపోర్టింగ్ కూడా చేసిన వ్యక్తి. అడవి లోపలికి వెళ్ళి మావోయిస్టులతో కూడా కొన్ని సంబంధాలు కూడా ఉన్నాయి ఆయనకు కూడా.
సంబంధాలు ఏం లేవు, తప్పు ఇది.
అయితే రెహమాన్ గారు ఇప్పుడు పీస్ కమిటీ ఒకటి తెలంగాణలో ఏర్పాటైంది, దానిలో కూడా మెంబర్గా ఉన్నారు, అందుకే మిమ్మల్ని పిలిచాను. క్లియర్, ఇక్కడ మూడు పార్టీల వెర్షన్ క్లియర్గా వచ్చింది. రెండు పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్. కేసీఆర్ స్వయంగా కోరారు, వినయ్ భాస్కర్ చెప్పినా వేముల వీరేశం గారు చెప్పినా ఒకటే పాయింట్, శాంతి చర్చలు జరపాలి, అక్కడ కూంబింగ్ ఆపాలి, ఆపరేషన్ కగార్ ఆపేయాలి అనే డిమాండ్. ప్రకాష్ రెడ్డి గారు దాదాపు అమిత్ షా కూడా అదే రకమైన ధోరణిలో ఉన్నారు. ఆపరేషన్ కగార్ ఆగదు, మావోయిస్టులు దేశంపై యుద్ధం ప్రకటించారు, వాళ్ళు మొత్తం తుపాకులు పక్కన పెట్టి జనజీవన స్రవంతిలోకి వస్తే చర్చిద్దాం అనేది బీజేపీ వాదనగా ఉంది. మీరేం చెప్తారు? పీస్ కమిటీగా మీ డిమాండ్ ఏంటి, దీనికి సొల్యూషన్ ఏంటి?
ముందుగా ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం. ఈ దేశంలో ఒక అంతరంగిక సమస్యగా ప్రభుత్వం చెప్తోంది. ఇది భూమి సమస్యగా, అట్లానే జల్ జంగల్ జమీన్ సమస్యగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీ అయిన మావోయిస్ట్ పార్టీ చెప్తోంది. అయితే వీళ్ళ చేతిలో ఆయుధాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళని అందరినీ నిర్మూలించాలి, మొత్తం రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికంతా మొత్తం వీళ్ళని అందరినీ చంపేస్తాం, నిర్మూలిస్తాం, సామూహికంగా లేకుండా చేస్తాం అనేటువంటిది అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రి గారు ప్రకటించున్నారు. అయితే ఈ నేపథ్యంలో అసలు దాని మూలాలేంది, అసలు ఎందుకు ఆ సమస్య మొదలైంది, ఇది ఇప్పుడు ఎక్స్టర్నల్ వారు ఇంటర్నల్ వారు అనే పోలిక కూడా కరెక్ట్ కాదు. ఇది దేశ ఈ దేశ బిడ్డలు ఈ దేశ సమస్యని తీసుకొని పోరాడుతున్నారు.
అవును, అంటే ఎందుకు ప్రకాష్ రెడ్డి గారు అంటున్నారు దేశం పైన యుద్ధం చేస్తున్నారని కదా మావోయిస్టులు.
అదిలో అట్లా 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 కాదండి, అట్లా దేశం పైన యుద్ధం చేయట్లేదు. ఈ దేశ సమస్యలపైన, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలపైన వాళ్ళు మాట్లా మాట్లాడుతున్నారు, పోరాడుతున్నారు. అంటే వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గంలో తేడా ఉండొచ్చు. ఈ దేశంలో అనేక సాయుధ పోరాటాలు జరిగినాయి.
అవును,
సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటం జరిగింది, అట్లానే ఈశాన్య రాష్ట్రాలలో కూడా జరిగినటువంటి పోరాటాలతో ఇదే బీజేపీ ప్రభుత్వం కూడా చర్చించింది, చర్చించలేదానికి సాయుధ తెలంగాణ రైతాంగ పోరాట ప్రతినిధులతోటి నెహ్రూ ప్రభుత్వం, సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా చర్చించారు.
రజాకార్ల పోరాటం కూడా అదే కదా. అవును, చర్చించింది.
ఇక గిరిజనులే కానీ ఇప్పుడు మొన్న ఈ జనవరి నుంచి ఏప్రిల్ వరకు జరిగినటువంటి ఎన్కౌంటర్లలో నాలుగు వందల మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా కేంద్రం ప్రకటిస్తే అందులో నూట నలభై మంది గిరిజనులు ఉన్నారనేది తేలుతున్నటువంటి లెక్కలు. అంటే ఈ ఈ ఇటు గిరిజనులే కానివ్వండి, ఇటు పోలీసులు కానివ్వండి, సిఆర్పిఎఫ్ బలగాలు
అంటే ప్రకాష్ రెడ్డి గారు అంటుంది కూడా అదే, పోలీసులు చనిపోయినప్పుడు రాని పీస్ కమిటీ శాంతి చర్చలు నక్సలైట్లు చనిపోయినప్పుడు ఎందుకు వస్తాయి అనేది.
లేదండి. అంటే ఇప్పుడు పోలీసులైనా మన బిడ్డలే, సిఆర్పిఎఫ్ కానీ బిఎస్ఎఫ్ కానీ మన బిడ్డలే, మన రైతు కూలీల పిల్లలే, మన మన ఇండ్లలో నుంచి పోయినటువంటి వాళ్ళే.
అవును, కరెక్ట్.
మావోయిస్టులు కూడా మన పిల్లలే, ఆదివాసులు కూడా మన పిల్లలే. ఈ మూడు వర్గాల వాళ్ళు చనిపోతున్నారు. ఇందులో ఏ వర్గము చనిపోవడానికి వీలు లేకుండా శాశ్వత ప్రాతిపదిక పైన శాంతి చర్చలు జరగాలన్నది మా డిమాండ్ అండి. అంటే ప్రభుత్వం వాళ్ళతో చర్చించి వాళ్ళు ఏం చెప్తారు, వా వాళ్ళ డిమాండ్ ఏంది, వాళ్ళు వాళ్ళు కనుక ప్ర ఈ ప్రజాస్వామ్యం పైన లేకపోతే మిగతా అంశాలను ఒప్పుకోకుండా వాళ్ళు మళ్ళీ అట్లానే తుపాకులు పట్టుకొని కొట్లాడతాం, మిగతా అంశాలు మాట్లాడితే డెఫినెట్గా వాళ్ళని పౌర సమాజం ముందుగా దోషులుగా నిలబెట్టే అవకాశం ఉంది ప్రభుత్వం. అసలు ముందు ఏం చెప్తారో వినకుండా మొత్తంగా నిర్మూలిస్తాం అంటే ఇప్పుడు వాళ్ళు తుపాకులు వదిలిపెట్టడానికైనా కానివ్వండి, కాల్పుల విరమణ అనేది ఒకటి జరిగి శాంతి చర్చలు అనేది జరిగితే డెఫినెట్గా పౌర సమాజం ముందు ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకోకపోతే దోషులుగా నిలబడతారు. కాబట్టి ముందు చర్చలు జరగాలి. మూడు వర్గాలు, ఇటు ఆదివాసులు కానివ్వండి, ఇటు మావోయిస్టులు కానీ, పోలీసులు కానీ, ఏ ఒక్కరికి తూటా తగలడానికి వీల్లేదు, ఏ ఒక్కరి ప్రాణం పోవడానికి వీల్లేదు. ఈ ముగ్గురు మన దేశ పిల్లలు.
రెహమాన్ గారు, మీరు మీరు రిపోర్టింగ్లో కూడా చాలా సందర్భాల్లో ఛత్తీస్గఢ్ అడవుల్లో వెళ్ళారు మీరు.
అబూజ్మడ్ దాకా వెళ్ళానండి.
కాబట్టి అప్పుడు కర్రెగుట్టలో తాజా పరిస్థితి ఎలా ఉండి ఉంటుంది? అక్కడ ఎన్ని వందల మంది మావోయిస్టులు ఉన్నారు, రకరకాల చర్చలు జరుగుతున్నాయి. వందల మంది ఉన్నారు, హిడ్మా అక్కడే ఉన్నాడు ఇంకా అని ఏం ఏం జరగచ్చు అక్కడ? ఒక గుహ ఉంది, సొరంగాలు ఉన్నాయని, ఆ సొరంగం నుంచి ఇల్లు బయటకు ఇల్లు నాలుగైదు ఇల్లు ఉన్నాయని రకరకాల చర్చలు. పెద్ద ఎత్తున ఐఈడీలు ఆడ వంద రెండు వందల వరకు డిస్పోజ్ చేశారని, బీర్ బాటిళ్లలో బాంబులు ఉన్నాయని, ఏంటి మీ అంచనా, ఏంటి మీకున్న అవగాహన ఏంటి అక్కడ?
డెఫినెట్గా ఆ ప్రాంతం అంతా వీళ్ళ ఆధీనంలో ఉంది. అబూజ్మాడ్ అడవుల వరకు, ఇది దక్షిణ బస్తర్ నుంచి కర్రెగుట్ట కానీ మిగతా ప్రాంతం అంతా దాదాపు అక్కడ వాళ్ళ ఆదివాసులతో మమేకమైపోయారు. అక్కడ ఓ ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకొని నడిపిస్తూ ఉన్నారు. అయితే అక్కడ సెవెన్ is to three అంటే ప్రతి ఏడు మంది ఆదివాసులకు ముగ్గురు భద్రతా బలగాలు మోహరించున్నాయి.
అవును, ఇరవై వేల మంది అక్కడికి వెళ్ళారు అంటున్నారు, రకరకాల చర్చలు.
బిఎస్ఎఫ్ కావచ్చు, సిఏ లక్ష మంది అండి. ప్రభుత్వం చెప్తున్నది లక్ష, మాడు వరకు పదివేల మంది, ఇరవై వేల మంది కర్రెగుట్ట వరకే ఉన్నారు.
లక్ష పదివేలు ఇరవై వేలు అంటారు ఉన్నారు.
అయితే ఇంత పెద్ద మొత్తంలో మోహరించి మొత్తాన్ని నిర్మూలించాలనేది ప్రభుత్వం ఉద్దేశంగా.
అవుద్దా? ప్రభుత్వ ఉద్దేశం అయ్యే అవకాశం ఉందా?
అదే
నెరవేరే అవకాశం ఉందా?
ఇప్పటి వరకు అండి, ఇప్పటి వరకు జరిగినటువంటి యాభై ఏళ్ళుగా జరుగుతున్న పోరాటాల్ని మనం గమనిస్తూ వస్తే నిర్మూలించడం అనేది సాధ్యం కాదండి.
నివారించవచ్చు కొంతవరకు కానీ.
కొంతవరకు నిర్వారించవచ్చు కానీ పూర్తిగా నిర్మూలించడం సాధ్యం కాదు.
రైట్
ఇప్పటివరకు జరిగిన దాంట్లో నష్టపోయిన మాట వాస్తవం, నష్టం జరుగుతున్నటువంటి మాట వాస్తవం. ఆపరేషన్ సమాధానే కానీ, గ్రీన్ హంట్ కానీ వాటిని అన్నింటినీ వాళ్ళు పోరాడుతూనే వచ్చినారు.
రైట్
కానీ పూర్తిగా నిర్మూలించడం, పూర్తి నాయకత్వాన్ని నిర్మూలించడం, ప్రజల్ని
కళ్యాణ్ గారు
రైట్
నిర్మూలించడం అనేది సాధ్యమయ్యే విషయం అయితే కాదు.
కళ్యాణ్ గారు నేను నేను
వే వేముల తర్వాత మీ దగ్గరికి వస్తాను. ఫైనల్ కంక్లూడ్ చేయండి మీరే ప్రకాష్ రెడ్డి గారు. రెహ్మాన్ గారు, మొత్తం డిమాండ్ అయితే ఖచ్చితంగా శాంతి చర్చలు జరపాలనే డిమాండ్ వస్తుంది. రేవంత్ రెడ్డి కూడా జానారెడ్డి కేకేర్లతో చర్చలు జరిపారు. అప్పట్లో శాంతి చర్చల్లో వాళ్ళిద్దరు కీలకంగా ఉన్న వ్యక్తులు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఇనిషియేట్ కానీ, కేసీఆర్ డిమాండ్ కానీ, ఇది కేంద్రం దృష్టికి వెళ్తుందా? కేంద్రం నిజంగా చర్చలు జరిపే అవకాశం మీకు కనిపిస్తుంది అసలు అక్కడ?
నిజానికి ప్ర
ఒకవేళ ఒకవేళ ప్రకాష్ రెడ్డి గారు కోరినట్లే మొత్తం ఆయుధాలు పక్కన పెట్టి చర్చలకు రమ్మంటే వస్తారా మావోయిస్టులు?
అంటే మీరు మీరు అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే ప్రజల్లో నుంచి ఒక డిమాండ్ వస్తుంది. అంటే రిపబ్లికన్ అంటేనే ప్రజల డిమాండ్లను ఆమోదించడం. అంటే ప్ర పాలక ప్రతిపక్ష పార్టీలు ఏమున్నా కూడా ప్రజల్లో నుంచి ప్రధానమైనటువంటి రెండు, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక అధికార పార్టీ, ప్రధాన ప్రతిపక్షంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పదేళ్ల పాటు అధికారం ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా ఒకే డిమాండ్ చేస్తుంది, వాళ్ళతో చర్చలు జరపండి, మాట్లాడండి.
అవును,
అంటే కాల్పుల విరమణ జరగాలండి. అంటే రెండు వైపులా జరగాలి. అటు మావోయిస్టుల వైపు నుంచి కాల్పులు విరమణ జరగాలని, తుపాకీని తాత్కాలికంగా పక్కన పెట్టాలనేది ప్రకాష్ రెడ్డి గారు అన్నట్టున్నారు. అది ఖచ్చితంగా జరగాలండి. కాల్పులు జరుపుతూ యుద్ధ వాతావరణంలో చర్చలు లేదు కాబట్టి చర్చలు జరగవు. కాబట్టి కాల్పుల విరమణ పాటించి తాత్కాలికంగా ఆయుధాలను వాడడం మావోయిస్టు పార్టీ కూడా పక్కన పెట్టాలి.
అప్పుడు శాంతి చర్చల సందర్భంగా కూడా ఆయుధాలు ఇచ్చే వచ్చారు వాళ్ళు. అది ఓపెన్ విజువల్స్ కూడా ఉన్నాయి కదా అప్పుడు, రామకృష్ణ గారు వారు వీరు.
ఆయుధాలు అప్ప ఆయుధాలను అప్పచెప్పి సుధాకర్ కానీ రామకృష్ణ కానీ మిగిలిన వాళ్ళు వచ్చినప్పుడు గణేష్ ముగ్గురు చర్చలకు ప్రతినిధులుగా వచ్చారు.
అవును, గణేష్, అవును,
ఇప్పుడు కూడా వాళ్ళు ఆయుధాలను వాడకూడదు, వాళ్ళ వైపు నుంచి పూర్తిగా సీజ్ ఫైర్ ఉండాలి, ప్రభుత్వం వైపు నుంచి సీజ్ ఫైర్ ఉండాలి. ఏం చెబుతారో ప్రజల ముందు వినాలి.
రైట్.
విన్న తర్వాత వాళ్ళు చెబుతున్నటువంటిది రాజ్యాంగబద్ధంగా అన్నప్పుడు, వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ప్రజాస్వామ్యబద్ధంగా అన్నప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు.
ప్రజాస్వామ్యయుతంగా చేయలేనివైనప్పుడు అప్పుడు ప్రభుత్వం ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు, అందులో అనుమానం లేదు.
డెఫినెట్గా ప్రజలు నిర్ణయిస్తారు, తీసుకోవచ్చు.